హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితో tasty kulfi ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఈ kulfiని తయారు చేసుకోవటానికి మనం ముందుగా పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో చిక్కగా ఉన్న పాలని 1 లీటర్ తీసుకోవాలి. 1 లీటర్ క్రీమ్ పాలు తీసుకున్న తర్వాత ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఈ పాలని ఒక స్పూన్ తీసుకొని పొంగకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలుపుతూ పాలు చిక్కబడేలాగా కలుపుకోవాలి. ఈ పాలు మరుగుతున్నప్పుడు మనము ఒక చిన్న బౌల్లో కొంచెం పాలు తీసుకొని ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఆ పాలల్లో బాగా మిక్స్ చేయాలి. మొత్తం కస్టర్డ్ పౌడర్ అంతా కలిసేలాగా బబుల్స్ రాకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పాలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో కొన్ని జీడిపప్పు, బాదం పప్పు, ఒక 4 ఇలాచీ తీసుకొని మొత్తం సన్న పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పాలను బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అవి పొంగకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. పాలు కొంచెం క్రీమ్ కలర్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు అందులో మనం ముందుగా ఒక 2-3 స్పూన్లు షుగర్ తీసుకొని ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పాలు కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలని బాగా కలిసేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంటని బాగా మిక్స్ చేస్తూ కొంచెం దగ్గరగా అయ్యి చిక్కబడేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా పాలను బాగా కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా కొంచెం పాలు థిక్నెస్ వచ్చేలాగా చూసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మనం కట్ చేసుకొని పెట్టుకున్నవి ఒక హాఫ్ గార్నిష్కి ఉంచుకొని మిగిలిన హాఫ్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను తీసి పక్కన పెట్టుకొని ఈ పాలు మొత్తం చల్లగా అయ్యేంత వరకు ఒక 2 అవర్స్ పాటు ఈ పాలను చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా చల్లారిన తర్వాత మనము కుల్ఫీల కోసం నేనైతే గ్లాసులు తీసుకున్నాను. మీకు అవైలబుల్గా kulfi బౌల్స్ ఉంటే అవి తీసుకొని అందులో ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఈ గ్లాసుల్లో యాడ్ చేసుకొని ఇలా మొత్తాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఈ మౌల్స్లోకి తీసుకొని ఇప్పుడు మనం గార్నిష్కి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పైన గార్నిషింగ్కి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సిల్వర్ పేపర్ తీసుకొని ఆ సిల్వర్ పేపర్ని ఆ గ్లాస్ పైన పెట్టి ఈ పేపర్ కదలకుండా నేనైతే ఒక రబ్బర్ పెట్టుకొని ఈ పేపర్ కదలకుండా క్లోజ్ చేశాను. ఇప్పుడు మనం ఒక నైఫ్ తీసుకొని ఆ నైఫ్తో చిన్న హోల్ పెట్టుకొని అందులో ఐస్ క్రీమ్ స్టిక్ని యాడ్ చేసుకోవాలి. ఇట్లా మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని అన్నిటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 8 to 10 hours freeze చేయాలి. ఇలా ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన తర్వాత మనకి టేస్టీగా ఉండే kulfi తయారైంది. ఇప్పుడు దానిపైన ఉన్న సిల్వర్ పేపర్ని తీసేసి ఒక బౌల్లో నార్మల్ వాటర్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ kulfi కప్పుల్ని ఆ వాటర్లో 2-3 సెకండ్స్ డిప్ చేసి ఇలా పక్కకు తీసి ఒకసారి ఆ స్టిక్ని అటు ఇటు కదిపితే మనకి ఎంతో టేస్టీగా ఉండే kulfi తయారవుతుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.